మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయం 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకేది తక్కువ కాకుండా దేవుడు మనకు సమృద్ధిని దయచేస్తాడు, మనల్ని పోషిస్తాడు. బలహీనులుగా ఉన్నప్పుడు దేవుని మనకు శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు బలపరుస్తాడు, బలవంతులుగా నిలబెట్టుతాడు. మనల్ని దేవుడు తప్పిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు, విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేని విషయంలో కూడా మనము దిగులు పడవద్దని దేవుడు చెప్తాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు మన దేవుడు ధైర్యపరుస్తాడు. భయపడవద్దని చెప్తాడు. మనకు తోడైండి మనల్ని నడిపిస్తాడు. మనల్ని దేవుడు ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. ప్రతి అక్కరలు కూడా తీరుస్తాడు. క్షేమాభివృద్ధిని దయచేస్తాడు. శ్రేష్టమైన ప్రతి ఈవులను మనకు దేవుడు దయచేస్తాడు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవుని ప్రియులుగా మనము జీవించాలి. ప్రతి దినం దేవుని మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. అప్పుడే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాము. ఏది తక్కువ కాకుండా దేవుడు మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా, నువ్వు మాకు తోడై ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఏది తక్కువ కాకుండా సమృద్ధిని అనుగ్రహించేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు, మమ్మల్ని పోషించేవాడు తండ్రి స్తోత్రాలు. అయ్యా తండ్రి శ్రేష్టమైన ప్రతి ఈవులను మాకు అనుగ్రహించేవాడు తండ్రి స్తోత్రాలు. ప్రతి అక్కరలు కూడా తీర్చేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా. సమృద్ధిని దయచేవాడు తండ్రి స్తోత్రాలు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు. దిగులు పడవద్దంటున్నావు ప్రభా, భయపడవద్దని తండ్రి ధైర్యపరుస్తున్న దేవుడు నీకు స్తోత్రాలు ప్రభా. మాకు తోడుగా ఉండి నడిపించేవాడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మాకు సహాయం చేయవాడవు తండ్రి, మమ్మల్ని ఆదుకున్నవాడవు నీకు స్తోత్రాలు ప్రభా. నాయన యేసయ్యా నీకు స్తోత్రాలు. తప్పించేవాడు, రక్షించేవాడవు తండ్రి, విడిపించే దేవుడు, కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు రక్షణ దయచే తండ్రి.
అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, స్తోత్రాలు. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్య యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని పోషిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.